Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. AP TET July 2024కు సంబంధించి మరి హడావుడి మరోసారి ప్రారంభమైంది. మరి AP TET July 2024కు సంబంధించిన మాక్ టెస్ట్లు అనేవి ఈరోజు విడుదల చేయడం జరిగింది. మరి ఈ మాక్ టెస్టులు విడుదల చేయడంతో AP TET July 2024 పరీక్షలకు సంబంధించిన ప్రక్రియ ప్రారంభమైనట్టు మనకు అర్థమవుతోంది. కాబట్టి AP TET July 2024కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు మరింత సీరియస్ గా ప్రిపరేషన్ కొనసాగించాల్సిన అవసరం ఉంది. మరి AP TET July 2024కు సంబంధించిన మాక్ టెస్ట్లు అనేవి ఈ రోజు విడుదల చేయడం జరిగింది. మరి AP TET 2024 mock test మీరు రాయాలి అంటే ఏపీ టెట్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ ను మీరు విజిట్ చేయాలి. మరి ఏపీ టెట్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ అడ్రస్ aptet.apcfss.in అనే వెబ్సైట్ లోకి వెళ్తే మీకు ఇక్కడ కొత్తగా లింక్ అనేది కనిపిస్తుంది, మాక్ టెస్ట్ అంటూ బ్లూ కలర్ లో. మరి ఈ మాక్ టెస్ట్ అనే లింక్ ని క్లిక్ చేయడం ద్వారా మీరు ఏపీ టెట్ కు సంబంధించినటువంటి మాక్ టెస్ట్ అనగా మాదిరి పరీక్షలు అనేవి మీరు రాయవచ్చు. మరి ఈ ఏపీ టెట్ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో కూడా మీకు ఉంది. ఒకవేళ మీకు వెబ్సైట్ అనేది ఓపెన్ కాకపోతే వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఉన్నటువంటి లింక్ క్లిక్ చేసైనా మీరు ఏపీ టెట్ వెబ్సైట్ ని ఓపెన్ చేయవచ్చు. మరి ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మాక్ టెస్ట్ అంటూ కనిపిస్తూ ఉన్నాయి. మాక్ టెస్ట్ అంటే మాదిరి పరీక్షలు అన్నమాట. అంటే AP TET July 2024 పరీక్షలు అనేవి ఆఫ్లైన్ లో కాకుండా ఆన్లైన్ విధానంలో జరుగుతూ ఉన్నాయి. వీటినే మనం సిబిటి పరీక్షలు అంటాం. అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అన్నమాట. అంటే కంప్యూటర్ లోనే మీరు పరీక్ష అనేది రాయాల్సిన అవసరం ఉంటుంది. గతంలో కూడా ఏపీ టెట్ పరీక్షలు ఇదే విధంగా జరిగాయి. మరి ఇప్పుడు జరగబోయే ap tet July 2024 పరీక్షలు కూడా మరి ఆన్లైన్ విధానంలోనే జరగబోతున్నాయి. మరి చాలా మంది ఇప్పటికీ ఇంకా ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి రాసి ఉండరు. అటువంటి వారు మరి ఆన్లైన్ లో పరీక్షలు ఏ విధంగా జరుగుతాయి అనేది నేరుగా పరీక్షా కేంద్రంలో పరీక్ష రోజు కాకోకుండా ముందుగానే మరి ఏ విధంగా పరీక్ష జరుగుతుంది అనే ఒక ఐడియాను కలిగి ఉండడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ మాక్ టెస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. కాబట్టి మరి ఏపీ టెట్ పరీక్షలు రాయబోయే అభ్యర్థులు ముందుగా మరి మాక్ టెస్ట్ అనేది 1కి 2 సార్లు మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే AP TET July 2024 పరీక్షలు జరిగేటప్పుడు మీకు మరింత సులువుగా పరీక్షలను రాయడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా చాలా మంది మరి మాక్ టెస్ట్ ఏవి ప్రాక్టీస్ చేయకోకుండా నేరుగా ఆన్లైన్ ఎగ్జామ్ కి వెళ్ళినప్పుడు మరి అక్కడ కంప్యూటర్లో ఏ విధంగా పరీక్ష రాయాలి అనేది కూడా మరి తెలియక చాలా మంది హైరాణ పడుతూ వారు ఏపీ టెట్ పరీక్షకు ప్రిపేర్ అయినప్పటికీ కూడా మరి పరీక్షలో తక్కువ మార్కులు తెచ్చుకునే అవకాశాలు తెచ్చుకున్న సందర్భాలు కూడా గతంలో ఉన్నాయి. కాబట్టి ఎవరైతే AP TET July 2024 prepare అవుతున్నారో అటువంటి వారు మరి ఒకసారి మాక్ టెస్ట్ అనేది రాసి, ఒకటికి రెండు సార్లు రాసి దాని మీద పూర్తి అవగాహన తెచ్చుకుంటే మీరు మరి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ని ఎటువంటి భయం లేకోకుండా, ఎటువంటి తప్పులు లేకోకుండా నేరుగా మీరు రాసే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి AP TET July 2024కు సంబంధించినటువంటి మాక్ టెస్ట్ లింక్ అనేది ఈరోజు విడుదల చేయడం జరిగింది. మరి ఈ మాక్ టెస్ట్ లింక్ అనేది మీరు ఇలా క్లిక్ చేయంగానే టోటల్ గా అన్ని సబ్జెక్ట్ కు సంబంధించిన మాక్ టెస్ట్ అనేవి ఓపెన్ అవుతూ ఉన్నాయి. దీనికి ఎటువంటి పాస్వర్డ్ అవసరం లేదు, ఎటువంటి లాగిన్ కూడా అవసరం లేదు. మరి మీ వివరాలు ఏవి ఇవ్వకుండానే నేరుగా మీరు ఏపీ టెట్ వెబ్సైట్ లో మాక్ టెస్ట్ అనేవి ఓపెన్ చేయవచ్చు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం మాక్ టెస్ట్ అంటూ serial number, assessment name, assessment URL అంటూ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి మీరు ఏ పరీక్షకైతే దరఖాస్తు చేశారో ఆ పరీక్షకు సంబంధించినటువంటి మాక్ టెస్ట్ ను ఓపెన్ చేయవచ్చు. మరి ఇక్కడ ఉన్నటువంటి మాక్ టెస్ట్ మనం ఒకసారి చూసినట్టయితే పేపర్ 2A social English అంటూ ఫస్ట్ కనిపిస్తుంది. తర్వాత paper 2A maths English, paper 2A language English, paper 2B అంటే స్పెషల్ ఎడ్యుకేషన్ వారి పేపర్ 2B రాస్తారు. ఇక paper 2A language Kannada medium, paper 2A language Oriya medium, paper 2A language Tamil medium, అలాగే paper 2A language Telugu, paper 2A language Urdu, paper 2A mathematics, paper 2A social. ఇక పేపర్ 1B అలాగే పేపర్ 1A SGT అంటూ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఒకవేళ ఎస్జిటికి దరఖాస్తు చేసినటువంటి వారైతే ఇక్కడ 13 సీరియల్ నంబర్లో ఎస్జిటి అనేది కనిపిస్తుంది. మరి ఇక్కడ మీరు దానికి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ ను క్లిక్ చేయవచ్చు. లేదు మీరు ఏదైనా పర్టికులర్ పేపర్ కి దరఖాస్తు చేసి ఉంటే ఆ పర్టికులర్ పేపర్ యొక్క పేరుని ఇక్కడ మీరు చూసుకొని దానికి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ ను క్లిక్ చేయాలి. నేను ఇక్కడ శాంపుల్ గా పేపర్ 1A SGT paper ను ఓపెన్ చేస్తున్నాను. దానికి మీరు ఇక్కడ ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ ను క్లిక్ చేయాలి. ఎప్పుడైతే ఈ విధంగా మీరు క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ సిస్టమ్ నేమ్, క్యాండిడేట్ నేమ్ అంటూ ఇక్కడ కనిపిస్తుంది. మామూలుగా అయితే మీరు పరీక్షకు వెళ్ళిన తర్వాత ఇక్కడ మీ కంప్యూటర్ కు ఒక నంబర్ కేటాయించింటారు, ఆ నంబర్ ఇక్కడ కనిపిస్తుంది. ఇక మీ పేరు అనేది ఇక్కడ మీకు కనిపించడం జరుగుతుంది. మీ పేరుతో పాటు ఇక్కడ పక్కన మీ ఫోటో అనేది కూడా కనిపిస్తుంది. మరి ఈ వివరాలు మీరు చెక్ చేసుకుని మరి మీరు ఎగ్జామ్ హాల్లో మీ కంప్యూటర్ దగ్గర కూర్చోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ మీ పేరు కాకుండా మీ ఫోటో కాకుండా వేరే ఉంటే మీరు అక్కడ ఉన్నటువంటి వారికి తెలియజేయాలి. ఖచ్చితంగా మీ ఫోటో తర్వాత మీ పేరు అనేది ఉన్న చోటే మీరు కూర్చోవాలి. తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది మనకి పరీక్షా కేంద్రంలో అందించడం జరుగుతుంది. వారు చెప్తారు ఎగ్జామ్ స్టార్ట్ అవ్వడానికి ముందు. అటువంటి యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది మీరు ఎంటర్ చేసి ఇక్కడ సైన్ ఇన్ అనే ఆప్షన్ ని క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మీరు సైన్ ఇన్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు మీకు టోటల్ గా ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నిటిని మీరు చదివిన తర్వాత ఇక్కడ మీకు నెక్స్ట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. మీరు ఆ నెక్స్ట్ అనే ఆప్షన్ ను ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
మరి ఇక్కడ ఈ నెక్స్ట్ అనే ఆప్షన్ మీరు క్లిక్ చేయంగానే నెక్స్ట్ మీకు నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో మీకు ఒక చెక్ బాక్స్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ఈ చెక్ బాక్స్ క్లిక్ చేసి I am ready to begin అని క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మీరు I am ready to begin అని క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఈ విధంగా క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. మరి ఈ క్వశ్చన్స్ మీరు చదువుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ లో ఇక్కడ ఉన్నటువంటి రేడియో బటన్స్ లో మీకు ఆన్సర్ ఏదైతే కరెక్టో ఆ ఆన్సర్ ని మీరు సెలెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు సెలెక్ట్ చేసి ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. మరి ఇక్కడ మీరు సెలెక్ట్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేయంగానే మీకు టోటల్ గా ఇక్కడ నంబర్స్ అనేవి చేంజ్ అవ్వడాన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ అని క్లిక్ చేయంగానే మీకు టోటల్ గా ఇక్కడ కనిపిస్తూ ఉంది మనం ఫస్ట్ క్వశ్చన్ అటెంప్ట్ చేశామని. ఈ విధంగా మీరు టోటల్ గా మాక్ టెస్ట్ అన్ని కూడా రాయవచ్చు. ఇక్కడ చైల్డ్ డెవలప్మెంట్ ఉంది, తెలుగు ఉంది, తర్వాత ఇంగ్లీష్ ఉంది, అలాగే మ్యాథమెటిక్స్ ఉంది. ఇలా మీరు ఏ సబ్జెక్ట్ కి అయితే రాయాలనుకుంటున్నారో పరీక్ష, ఆ సబ్జెక్ట్ కు సంబంధించినటువంటి వివరాలతో మీరు పరీక్ష అనేది ఇక్కడ రాయవచ్చు. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు ఈ పరీక్ష రాసి ఏ విధంగా మీకు పరీక్ష అనేది ఉంటుంది అనే వివరాలను మీరు ఇక్కడ ఈజీగా చూసుకోవచ్చు. మరి ఈ పరీక్ష ఏ విధంగా రాయాలి, మరి దీంట్లో గ్రీన్ కలర్ ఎందుకు వచ్చింది, పర్పుల్ కలర్ ఎందుకు వచ్చింది, ఇటువంటి వివరాలన్నీ కూడా మీరు క్లియర్ గా తెలుసుకోవాలనుకుంటే మన bhaskars ఏరియాలో ఆన్లైన్ మాక్ టెస్ట్ ఏ విధంగా రాయాలి అనే దానికి సంబంధించి పూర్తిగా మీకు సమాచారాన్ని మరి రాబోయే వీడియోలో క్లియర్ కట్ గా మీకు తెలియజేయడం జరుగుతుంది. మీరు ఆ వీడియో చూసినట్టయితే మాక్ టెస్ట్ ఏ విధంగా రాయాలి అనే దాని మీద పూర్తి అవగాహన మీకు రావడం జరుగుతుంది. జస్ట్ ఇప్పుడు నేను బ్రీఫ్ గా మాత్రమే మీకు చెప్పడం జరిగింది. ఈ విధంగా మీరు ఏ మాక్ టెస్ట్ అయినా కూడా మీరు ఇక్కడ రాసుకోవచ్చు. మీరు ఏ సబ్జెక్ట్ అయితే అప్లై చేశారో ఆ సబ్జెక్ట్ కు సంబంధించినటువంటి పేరుకు ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ ని క్లిక్ చేయడం ద్వారా మరి మీరు ఈ మాక్ టెస్ట్ అనేవి రాసుకోవచ్చు. ఇక చాలా మంది AP TET July 2024 పరీక్షలు వాయిదా పడతాయి అనే ఆశతో ఉన్నారు. మరి ఈ రోజు మనకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం అయితే ఏపీ టెట్ పరీక్షలు ఎటువంటి సందర్భంలో వాయిదా పడే అవకాశాలు లేవు. మరి ఏదైతే షెడ్యూల్ ఇవ్వడం జరిగిందో అదే షెడ్యూల్ ప్రకారం AP TET July 2024 పరీక్షలు జరగబోతున్నాయి. కాబట్టి AP TET July 2024 పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటటువంటి వారు మరి మరింత సీరియస్ గా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇది AP TET July 2024 mock test కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.